ప్రశ్న వేసుకోవాల్సింది నేను నేను అసలు నీ కొడుకు నేనా దానికి జవాబు చెప్పాల్సింది నువ్వు కన్న కొడుకు కన్న ఆఫ్టర్ ఒక లారీ డ్రైవర్ గా అడిగిపోయాడా వాడికి బెయిల్ ఇచ్చావు అది నా వృత్తి ధర్మం నేను ఇప్పుడు సస్పెండ్ అయ్యాను తెలుసా కంగ్రాచులేషన్ శుభవార్త చెప్పావు నాకు తెలుసు పది మందిలో కొడుకుని వెదవన చేసి అలగా జనాన్ని నెత్తిన పెట్టుకుంటే కాశీపతి గారు న్యాయం కోసం కన్న కొడుకుని కూడా జైల్లో పెట్టించడానికి వెనుకాడని ధర్మరాజని జనం చప్పట్లు కొట్టి దండలు వేస్తుంటే ఓ నా కొడుకే కదా ఇంత ప్రయోజకుడు అయ్యాడు అని గర్వంతో పొంగిపోతాను లేదురా ఈ మాటలు మాట్లాడడానికి మగుడు లాయరు కొడుకు పోలీస్ ఆఫీసరు పై సుమంగళిగా వెళ్ళిపోతున్నాను అని పొంగిపోయి నా ఊళ్ళో తల పెట్టుకుని నీ చేత తల కురువు పెట్టించుకుని వెళ్ళిపోయిన నీ తల్లి ఆ తర్వాత అదే కొరువితో నువ్వు న్యాయదేవత తలకు కూడా పెట్టావని తెలిసి లోకంలో ఎంత మురిసిపోతుందోట్ పో బయటికి పోతా కానీ ఆ లారీ డ్రైవర్ గారిని ఎంత కాలం రక్షిస్తావో చూస్తా వాడి కోసం అవసరమైతే నేను చస్తాను కానీ దయచేసి నా తల కొరువు మాత్రం నువ్వు పెట్ట ప్లీజ్ తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది లేకపోతే ఇక ఎంత వచ్చేదో నీకు సెల్యూట్ కొట్టుకొట్టి చీర్ను ఉప్పు పుడుతోంది దుమ్ము ఓపిక లేదు ఆ వంక పెట్టుకుండా నేను దులపక్కర్లేదులేండి అబ్బా పెళ్ళ మూడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాను కసి కట్టేశారుగా చాలా ఎక్కువైందమ్మా వచ్చేస్తున్నా చూడండి ఈ బకెట్లో తన్నున్నాయి ఆ బకెట్లో వెళ్ళి ఉన్నాయి కలిపి ఇదిగో నా షూస్ అబ్బాపా నాకేమో నాలుగు చేతులు ఉన్నాయట్రా ఆ మంత్రి కింద ఉన్నాయో చూడు సరిగా కూర్చోవే ఆపడి సరిగా రాదు అబ్బా అబ్బా మీ నాన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకు వచ్చిందిరా డాబు వేస్తావా నమస్కారం అమ్మా వెళ్ళి హాల్లో కూర్చోండి నమస్కారం ఇందాక పెట్టారుగా సారీ అమ్మా ఏమిటి విషయం నా పేరు రంగనాయకులు కనకదుర్గ లారీ ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఓనర్ ని మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్ గా పనిచేసేవారు స్మగ్లింగ్ కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగుల నుంచి తీసేశాను అటువంటి విధవల కోసం మీరు ఎస్ఐ సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను నమస్తే లేదండి లేదండి ఫ్రెండా మరెందుకు వచ్చారు మీరు అనవసరంగా అల్లరవుతారేమోనని సారూభూత లుక్ మిస్టర్ రంగనాయకులు ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నచ్చావు నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమని లేదు పని ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ తో మీరే నేరం చేయించుంటారు లేదమ్మా ఆ లారీలు ఓపెన్ చేసింది మీరే దానికి సంబంధించిన ఫోటోలు పేపర్ కట్టింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి ఇప్పుడు లేవండి మీ లైఫ్ టీపీఎస్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్ నా లైఫ్ ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ మైండ్ వెళ్ళండి ఎందుకు అలా చూస్తున్నారు ఐదు నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను స్త్రీ చేసిన స్త్రీ ఒకళ్ళేనా అని ఏమిటా కాబడుతున్నారు మీ పోలీస్ డిపార్ట్మెంట్ కి మా రెవెన్యూ డిపార్ట్మెంట్